నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. 1938లో జపాన్ రాజధాని టోక్యో నగరంలో ఒక కుర్రవాడు సొంతంగా కార్లలో ఉపయోగించేటటువంటి పిస్టన్ రింగ్ తయారు చేసి, అంటే ఇది ఇంజన్ త్వరగా వేడెక్కి కారు కదలడానికి ఉపయోగపడుతుంది, అటువంటి పిస్టన్ రింగ్ తయారు చేసి టొయోటా కంపెనీ వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకున్నాడు అతి కష్టం మీద. ఆ టయోటా కంపెనీ ఇంజనీర్లకు ఆ పిస్టన్ రింగ్ తను తయారు చేసిన పిస్టన్ రింగ్ చూపించాడు. వారు ఆ రింగ్ చాలా మెచ్చుకున్నారు. నువ్వు చాలా బాగా తయారు చేసావోయ్, అయితే నీ విద్యార్హతలు ఏంటి? కనీసం ఆటోమొబైల్ సంబంధించి డిప్లొమా అయినా చేసావా? డిప్లొమా చేసినట్లయితే నీ విద్యార్హతను గుర్తిస్తూ నీకు మేము ఈ పిస్టన్ రింగ్ తయారు చేసేటటువంటి కాంట్రాక్ట్ ఇస్తాం అని చెప్పి వాళ్ళు అన్నారన్నమాట. ఆ పిల్లవాడు నిరాశ చెందకుండా ఆటోమొబైల్ డిప్లొమా పూర్తి చేసి టయోటా కంపెనీ ఇంజనీర్ల దగ్గరికి వెళ్ళి పిస్టన్ రింగ్ తయారు చేసేటటువంటి కాంట్రాక్ట్ పొందాడు. ఆ కాంట్రాక్ట్ కాగితం చూపించి ఒక బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా నా విద్యార్హత ఇది, ఆటోమొబైల్ రంగంలో నేను డిప్లొమా పూర్తి చేశాను, అంతేకాదు కార్లలో ఉపయోగించేటటువంటి పిస్టన్ రింగ్ తయారు చేయడానికి టయోటా కంపెనీ నుంచి నాకు కాంట్రాక్ట్ కూడా ఉంది. నేను ఒక పక్క వాళ్ళకి పిస్టన్ రింగులు తయారు చేస్తూనే నేను సొంతంగా ఒక కంపెనీ పెడదాం అనుకుంటున్నాను, అందువలన నాకు మీరు అప్పు ఇవ్వండి, ఆర్థిక సహాయం చేయండి అన్నాడు. అలాగే ఆ బ్యాంకు వాళ్ళు అతనికి కావలసినటువంటి సొమ్ము అప్పుగా ఇచ్చారు. అతను పరిశ్రమ నిర్మాణం మొదలుపెట్టాడు.
అదే దురదృష్టం ఏంటో కానీ 95% కంపెనీ నిర్మాణం పూర్తయ్యేసరికి సరిగ్గా ఆ సమయంలోనే రెండవ ప్రపంచ యుద్ధం ముంచుకొచ్చి ఆ యుద్ధంలో భాగంగా ఒక బాంబు అతని కంపెనీ మీద పడి మొత్తం కుప్పకూలిపోయింది. ఒక్కసారి షాక్కి గురయ్యాడు ఆ పిల్లాడు. వెంటనే తేరుకున్నాడు. తేరుకుని, అయ్యా నా పరిస్థితి ఇది, రెండో ప్రపంచ యుద్ధం మన దేశాన్ని కూడా ఎంత గందరగోళంలో ముంచెత్తిందో మీకు తెలిసిందే కదా, మీరు నాకు మరికొంత ఆర్థిక సహకారాన్ని అందించినట్లయితే, అప్పు ఇచ్చినట్లయితే నేను మళ్ళీ నా పరిశ్రమ నిర్మించుకుంటాను అనేసరికి ఆ బ్యాంకు మేనేజరు ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు మళ్ళీ అప్పు ఇవ్వడం కుదరదు, పాత బాకీయే నువ్వు తీర్చాలి కదా అన్నాడు. ఇంకా చేసేదేమీ లేక ఆ కుర్రవాడు మిత్రుల దగ్గరికి వెళ్ళి తనకున్న విద్యార్హతలు చెప్పుకుంటూ టయోటా కంపెనీ వాళ్ళ కాంట్రాక్ట్ కాగితం కూడా చూపించి, మీరు కాస్త సహకారం అందించండి అంటే ఒక్కొక్కరు కొంత సహకారం అందించారు. అలా సమకూరినటువంటి సొమ్ముతో అతను మళ్ళీ ఫ్యాక్టరీ నిర్మాణం ప్రారంభించాడు. అదేమిటో మళ్ళీ 95% ఫ్యాక్టరీ భవన నిర్మాణం పూర్తయ్యేసరికి జపాన్లో భౌగోళిక పరంగా భూకంపాలు సర్వసాధారణం. సరిగ్గా ఇతను తిరిగి ప్రారంభించినటువంటి ఫ్యాక్టరీ నిర్మాణం 95% పూర్తయ్యేసరికి ఒక పెద్ద భూకంపం వచ్చి ఆ ఫ్యాక్టరీ మొత్తం మళ్ళీ కుప్పకూలిపోయింది, ఆ భవనం అంతా. ఒక రకంగా చెప్పాలంటే ఆ కుర్రవాడికి చావు దెబ్బ తగిలింది. నిరంతరం ఏదో తయారు చేయాలి అనే ఆలోచన, పరిశోధన, అధ్యయనము, ప్రతిరోజు ఎక్కువ గంటలు కష్టించి పనిచేయడం, ఆటోమొబైల్ రంగానికి అవసరమైన పిస్టన్ రింగులు తయారు చేయడం, వాటిని ఆ కంపెనీకి వెళ్ళి అందించడం, ఇలా నిరంతరం శ్రమించడం, మరో పక్క ఒకసారి రెండో ప్రపంచ యుద్ధంలో తన నిర్మాణం ఆ దాదాపు పూర్తి అవుతున్నటువంటి కంపెనీ భవనం కూలిపోవడం, తర్వాత భూకంపంలో కూలిపోవడం, ఇవన్నీ తన శరీరం మీద కూడా ప్రభావం చూపించి 25 ఏళ్లకే అతడు ముసలివాడైపోయినట్టు అయిపోయాడు. ముసలితనం వచ్చేసింది అతనికి ఒత్తిడుల పరంగా. అయినా మళ్ళీ ఏమాత్రం అధైర్యపడకుండా తన స్నేహితులని, బ్యాంకు వారిని కలిసి, నా తప్పిదమేం లేదు, మీరు చూస్తూనే ఉన్నారు కదా, రెండుసార్లు కూడా నా భవనం కూలిపోయింది అని వేడుకున్నాడు. మీ అప్పు నేను తప్పకుండా తీరుస్తాను, నేను మీ కళ్ళు ఎదురుకుండానే ఉన్నాను, నేను ఎక్కడికి పోతాను, నాకు కాస్త సమయం అవకాశాన్ని ఇవ్వండి అంటే వారు కూడా చేసేదేం లేక, ఎందుకంటే మీద పడితే మహా అయితే అతన్ని నాలుగు కొట్టగలరు లేదా జైల్లో పెట్టగలరు, కానీ వాళ్ళు ఇచ్చినటువంటి పైకం రావాలి కదా, ఇంకా వేరే గత్యంతరం లేక సరే నీకు వీలైనప్పుడే మా బాకీ తీర్చు అని గత్యంతరం లేక ఊరుకున్నారు. టోక్యో నగరం ఖరీదైన నగరం, రోజులు వెల్లడేయడమే కష్టం. అందువల్ల టోక్యోలో నివసించడం, దైనందిన జీవితం, బతుకు ఏడవడం కష్టం కాబట్టి టోక్యోకి దగ్గరలో ఉండే ఒక గ్రామానికి వెళ్ళిపోయి అక్కడ తను పిస్టన్ రింగులు తయారు చేస్తూ ఒక సైకిల్ బేరవాడి కొనుక్కుని సైకిల్ మీద రోజు ఆ గ్రామం నుంచి పట్టణంలోకి వెళ్తూ అక్కడున్నటువంటి మెకానిక్ గ్యారేజీలో ఒక పని కుదిరాడు. ప్రతిరోజు ఆ గ్రామం నుంచి టోక్యోకి రావడం, టోక్యోలో ఉన్నటువంటి మెకానిక్ గ్యారేజీలో పనిచేస్తూ, ఎందుకంటే తన లోపల ఒక లక్ష్యం ఉంది, అందువల్ల ఎక్కడో అక్కడ పనిచేస్తూ డబ్బులు పోగేసుకుని అప్పులు తీర్చాలి, తర్వాత ఒక మంచి ఫ్యాక్టరీ స్థాపించాలి. అయితే రోజు గ్రామం నుంచి పట్టణానికి సైకిల్ తొక్కుంటూ వెళ్ళడం చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే అంతకుముందు ఎంతో శ్రమించడం వల్ల అతని శరీరానికి ముసలితనం వచ్చేసింది. ఆ కుర్రవాడు ఏం చేశాడు, తనకి ఉన్నటువంటి ఆటోమొబైల్ పరిజ్ఞానంతో ఒక మోటారు తయారు చేసి సైకిల్కి అమర్చి తొక్కాల్సిన అవసరం లేకుండా ఆ మోటారు సాయంతో సునాయాసంగా హాయిగా ఏ కష్టం లేకుండా శారీరక శ్రమ లేకుండా టోక్యోకి వెళ్ళేవాడు. అక్కడ పని చేసుకుని మళ్ళీ సాయంత్రం హాయిగా ఆ మోటారు సైకిల్ మీద గ్రామానికి వచ్చేవాడు.
ఇదేదో కొత్త రకంగా ఉందే, తమ సైకిళ్లకు కూడా అలాంటి మోటారు పెట్టుకుంటే బాగుంటుంది అని ఆ గ్రామంలో మోటారు అమర్చుకుని హాయిగా పట్టణానికి వెళ్ళొస్తుంటే ఆ సైకిల్ చూసిన పిల్లలందరూ తమకు కూడా తమ సైకిళ్లకు కూడా అలాంటి మోటారు కావాలి అని తల్లిదండ్రుల్ని అడుగుతూ ఉంటే ఆ తల్లిదండ్రులందరూ కూడా ఆ కుర్రవాడి దగ్గరికి వెళ్ళి, మా పిల్లలందరికీ కూడా ఇలాంటి మోటారు తయారు చెయ్యి, ఆ మోటారు తయారు చేయడానికి మోటారు ఖరీదెంతో మేము ఇచ్చుకుంటాం అని వాళ్ళ ప్రోద్బలంతో ఆ కుర్రవాడు మోటార్ సైకిళ్ళు తయారు చేయడం మొదలుపెట్టాడు. మోటార్ సైకిళ్ళు తయారు చేయడం మొదలు పెడుతూ మొదలు పెడుతూ నాణ్యమైనటువంటి మోటార్ సైకిళ్ళు తయారు చేస్తూ ఒక పెద్ద కంపెనీగా విస్తరించాడు. విస్తరించినటువంటి ఆ కంపెనీ ఒక పక్క ప్రపంచంలో నంబర్ 1 అని చెప్పుకునేటువంటి టయోటా కంపెనీకి సమాన స్థాయిలో పోటీ ఇచ్చి నిలబడింది. ఆ కుర్రాడి పేరు హోండా. అతను స్థాపించినటువంటి ఆ మోటార్ సైకిల్ కంపెనీ పేరు హీరో హోండా. ఈ కుర్రవాడి జీవితం ఏం చెప్తుందంటే, జీవితంలో ఎంత విధ్వంసం జరిగినా, ఏ రకమైన చావు దెబ్బలు తగిలినా సరే, మనసులో ఉండేటువంటి సంకల్పాన్ని గుర్తు చేసుకుంటూ ఎవరైతే నిరంతరం శ్రమిస్తూ ఉంటారో వాళ్ళు తప్పక అద్భుతమైనటువంటి విజయాలు సాధిస్తారు. మనం కూడా అలాంటి స్ఫూర్తితో, నిరంతర శ్రమతో విజయం వైపు మన జీవితాల్ని నడిపించుకుందాం.